ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే జగన్ వెనకాల ఈ లడ్డు అయితే ఏదుందో జగన్కి ఒక శక్తిలా మారుతుంది, ఒక ఆయుధంలా మారుతుంది అని చెప్పేసి చాలామంది ఎవరైతే ఇండియా కూటమిలో వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇంకొక పెద్ద వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే animal fat కలిసింది అన్నదాన్ని ఎవరు కూడా అంతగా పట్టించుకోవట్లేదు అన్నది పాయింట్కి వస్తుంది. ఎందుకంటే డైలీ తిరుపతిలో మూడు లక్షల లడ్డూల వరకు సేల్ అవుతున్నాయి. ఇప్పటికీ కూడా ఈ ఇష్యూ చంద్రబాబు నాయుడు గారు చెప్పి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు చెప్పారు. ఇవాళ సెప్టెంబర్ ముప్పై తారీఖు, ఇవాళ వరకు కూడా దాదాపు ఇరవై ఒక్క లక్షల లడ్డూలు అమ్ముడుపోయాయంటే మనం ఆలోచించుకోవచ్చు. అంటే అంతగా చూపించట్లేదు. కాకపోతే ఒకవేళ దీనికి ఎవరు బాధ్యులైనా సరే దానికి శిక్ష పడాలి అని చెప్పేసి అందరి దృష్టిలో ఉంది, హిందువులు అందరి దృష్టిలో ఉందని చెప్పేసి మనందరికీ కూడా బాగా అర్థమవుతుంది. డైలీ మూడు లక్షల లడ్లు వరకు కూడా అమ్ముడుపోతున్నాయి అంటే అది దేవుడు మహిమనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి నుంచి కూడా లడ్డులు అంటే వాళ్ళు చెక్ చేయరంటే చూస్తారు, ఖచ్చితంగా స్మెల్ చూస్తారు. అంతకుముందు స్మెల్ చూడకుండా ఏం చేయకుండా అందరూ తినేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మటుకు ఇప్పుడు మటుకు అందరూ దాని మీద చెక్ చేసి ఓకే లడ్డూలు ఏమైనా తగ్గిన ఉంటే అక్కడికక్కడ క్వశ్చన్ చేసే ఇది కూడా ఇప్పుడు వస్తుంది అని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. ఇది ఒక రకంగా మంచి పరిణామమే, ఇందులో ఎటువంటి ఇది లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ చెక్ చేసి క్వశ్చన్ చేసేంత స్థాయి వస్తున్నారు. దేవుడి దగ్గర ఎలాంటి తప్పు జరగకూడదని చెప్పేసి భక్తులు ఇక మీదట అందరూ క్వశ్చన్ చేసే స్థాయి తీసుకొచ్చారు. ఒక రకంగా శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇంకొక పాయింట్ ఏంటి అంటే సిట్ ఎంక్వైరీ చేసినప్పుడు ఇప్పుడు సిట్ ఎంక్వైరీ వేయడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు tirupati laddu పైన. సిట్ ఎంక్వైరీలో ఇప్పుడు వాస్తవానికి అందరూ ఏంటి వీళ్ళు చెప్పింది ఏంటంటే ఐదేళ్ల నుంచి కూడా కలుపుతున్నారని చెప్పేసి చెప్పారు. ఐదేళ్ల నుంచి కలుపుతున్నారు అన్నది ఇప్పుడు మనం చెక్ చేయగలమా? పాసిబుల్ అవుతుందా? అవ్వదు కదా. ఐదేళ్లలో ఇప్పుడు వాళ్ళు ఏదైనా ట్యాంకర్స్ మార్చేసుకుని ఉండొచ్చు, ల్యాబ్స్ మార్చేసుకుని ఉండొచ్చు, అన్నీ చేంజ్ చేసుకుని ఉండొచ్చు. మరి ఐదేళ్ల నుంచి కలిసిందని ఎలా చెప్తారు? అంటే ఇప్పుడు కలిపిందని తేలితే అప్పుడు కలిపారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి వాస్తవానికి ఏఆర్ డైరీ అనేది గత ఐదేళ్ల నుంచి ఉందా? లేదు. ఇది ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది ఎప్పుడు? జూన్ పన్నెండు నుంచి. కాకపోతే వీళ్ళు కాంట్రాక్ట్ టెండర్ వేసింది ఎప్పుడు? ఫిబ్రవరిలో వేశారు. వీళ్ళకి టెండర్ దక్కింది ఎప్పుడు? కాంట్రాక్ట్ వచ్చింది ఎప్పుడు? మేలో వచ్చింది. ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది ఎప్పుడు? జూన్ పన్నెండు నుంచి. నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు ఇది. నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ప్రెస్ మీట్లో ఆయనే చెప్పడం జరిగింది, జూన్ పన్నెండు నుంచి వీళ్ళు ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్పటి నుంచి ఒక నాలుగు ట్యాంకర్లు పంపించారు, ఒక నాలుగు లారీలు వచ్చినాయి, మళ్ళీ రిటర్న్ వెళ్ళినాయి. ఐదో ట్యాంకర్లో వీళ్ళకి డౌన్ డౌట్ వచ్చింది. ఎప్పుడు అది? జూలై పన్నెండున. జూలై పన్నెండున డౌట్ వస్తే వాళ్ళు శాంపిల్ కలెక్ట్ చేశారు. ఎన్డీడీబీ ల్యాబ్కి జూలై సెవెంటీన్త్న పంపించారు. ట్వంటీ థర్డ్ జూలై వీళ్ళకి రిపోర్ట్ అయితే వచ్చింది. ట్వంటీ థర్డ్ జూలై నుంచి ఇప్పటి వరకు కూడా అంటే చూడండి, ఈ ప్రొడక్షన్ స్టార్ట్ అయింది వీళ్ళ వీళ్ళ దగ్గరే. ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతే జూన్ ఫోర్త్ రిజల్ట్ వచ్చింది. జూన్ ట్వెల్త్ నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. ట్వంటీ థర్డ్ జూలై రిపోర్ట్ వచ్చింది. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. కాకపోతే ఇక్కడ మీరు ఎలిగేషన్ వేయాల్సింది ఏంటి? నాణ్యత లేని కంపెనీకి మీరు గీ సప్లై చేసే వాళ్ళకి ఇచ్చారు అని చెప్పేసి మీరు ఎలిగేషన్ వేయొచ్చు, ఎందుకంటే ఎలిగేషన్ వేయొచ్చు, ఆరోపణ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. తక్కువ నాణ్యత కలిగిన కంపెనీకి ఎలా ఇస్తారు, అసలు మూడు వందల రూపాయలకి గీ ఎలా వస్తుంది అని చెప్పేసి మీరు వేస్తే ఒక ఆరోపణ ఉండి ఒక న్యాయం ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఏమేమి జరిగింది, animal fat కలిశారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మూడు ఎలా కలిసిందన్నారు కాబట్టి ఇప్పుడు కలిసింది ఎవరి ప్రభుత్వంలో కలిసింది? లేదు కలపలేదంటారా? అసలు మరి ఇంత పెద్ద ఆరోపణ అంత పెద్ద పవిత్ర పావనమైన తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఎలా చేస్తారు? ఇవన్నీ కూడా పాయింట్స్, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోవాల్సింది. మీరు అంటున్నారు మరి మేలో టెండర్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డే కదా, మరి జగన్ తీసుకోండి, దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి. ఒకవేళ మూడు వందల ఇరవై రూపాయలకి తక్కువ ఇచ్చారు అని చెప్పేసి అనుకుంటే, మరి గతం రెండు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గీ ఎంత కొన్నారండి? రెండు వందల డెబ్బై మూడు రూపాయలు కొన్నారు కిలోకి. అసలు టెండర్లు ఎందుకు పెడతాం మనం? తక్కువ కోసం రావడం తక్కువ కోసం రావడానికే కదా పెట్టేది. ఇప్పుడు మార్కెట్లో వెయ్యి లేదా పదిహేను వందల రూపాయలు గీ ఉంది అని చెప్పేసి అందరూ చెప్తారు. ఒకవేళ టెండర్స్లో కాకుండా నామినేషన్ పద్ధతిగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలకి కనుక గీ తీసుకొని ఉంటే, పర్ లీటర్ వెయ్యి రూపాయలకి కనుక తీసుకొని ఉంటే అప్పుడేమని రాసేవాళ్ళు వార్తలన్నీ కూడా ఒకసారి ఆలోచించుకుందాం, మనం జనరల్ పర్పస్గానే ఆలోచించుకుందాం. ఒక ఈ పొలిటికల్ యాంగిల్స్ అన్ని తీసేసి జనరల్ అప్పుడేమని రాసేవాళ్ళు వార్తలు, మూడు వందల ఇరవై రూపాయలకి గీ ఇస్తామని చెప్పేసి టెండర్లో వస్తే అది వదిలేసి వెయ్యి రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గీ కొన్నాడు అని చెప్పేసి రాసేవాళ్ళ లేదా? అంతకుముందు రెండు వందల డెబ్బై మూడు రూపాయలకే కొన్నారు కదా, అప్పుడు కల్తీ లేని గీ, అప్పుడు నాణ్యత లేని గీ కాదు అది. అప్పుడు రెండు వందల రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల రెండు వందల ఇరవై డెబ్బై మూడు రూపాయలతో కొన్నది నాణ్యమైన గీ అవుతుంది ఎలా అయితే అవుతుందో ఇది కూడా మరి నాణ్యమైన గీయే కదా. లేదు కల్తీలో జరిగిందంటారా? అది కల్తీ జరిగిందంటే దాన్ని ప్రూవ్ చేసి ఖచ్చితంగా వేయాల్సిందే. మూడు వందలు ఇప్పుడు ఎంత కొంటున్నారు? ఇప్పుడు ఎంత కొంటున్నారు? ఇప్పుడు కొంటుంది కూడా నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకే కొంటుంది. యాక్చువల్గా మీకు ఒరిజినల్ కౌ గీ కావాలి అంటే కనీసం కనీసంలో కనీసం ముప్పై లీటర్లు ఆవు పాలు అవసరం. ఇప్పుడు లీటర్ ఆవు పాలు వంద రూపాయల వరకు ఉన్నాయి. వంద రూపాయల వరకు ఉన్నా కానీ యావరేజ్గా ముప్పై లీటర్లు కావాలి కాబట్టి అట్లీస్ట్ పదిహేను వందల రూపాయలు అవుతుంది అట్లీస్ట్. అంటే మిగిలిన పాలను వేరే దానికి ఉపయోగించుకున్నా, వెన్నని మనకి నెయ్యిగా ఇచ్చిన పదిహేను పదిహేను వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు మనకి లే ఒక లీటర్ నెయ్యి అవుతుంది, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అవుతుంది. అలాంటప్పుడు ఇప్పుడు నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కొన్నది కూడా చీపే కదా. మరి అది ఇంకా ఎక్కడా ప్రొడక్షన్ లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. ఎందుకంటే వాటి ప్రొడక్షన్ అంటే మ్యానుఫ్యాక్చరింగు, హోల్సేలర్ ఇవేం లేదు. డైరెక్ట్గా company company to Tirumala, company to Tirumala Tirupati Devasthanam కాబట్టి అక్కడ మనకి తిరుమల నుంచి తిరుమల టు కంపెనీ కాబట్టి ఎక్కడ ఇవన్నీ ఛార్జెస్ కూడా తగ్గుతాయి కదా, ఆల్ ట్యాక్సెస్ తగ్గుతాయి, డైరెక్ట్గా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, డైలీ తిరుమల కనీసం పదిహేను టన్నులు పదిహేను టన్నుల నెయ్యి వాడుతుంది. పదిహేను టన్నులు నెయ్యి వాడుతుందంటే ఎంత ఎంత మనకి ఇక్కడ అవసరం ఉందో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరే అన్ని టన్నులు నెయ్యి వాడుతున్నారు కాబట్టి అన్ని టన్నులు నెయ్యి వాడే బదులు అన్ని టన్నులు నెయ్యి వాడేటప్పుడు ఖచ్చితంగా తక్కువగానే ఇస్తారు కదా. ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి కదా. ఎక్కడా కూడా హోల్సేల్ ట్యాక్సెస్ ఏం లేవు. ఖచ్చితంగా ఇప్పుడు అన్ని టన్నులు నెయ్యి కొనేటప్పుడు వాడు తగ్గించను అంటే మనం వాడి దగ్గరికి కొంటామని చెప్పండి, కొనం కదా. మరి ఇలాగే వస్తుంది కదా. ఇప్పుడు సిట్ ఎంక్వైరీ ఏం తేల్చాలి? ఇప్పుడు ఐదేళ్ల నుంచి కలిపారా లేకపోతే ఇప్పుడే కలిపారా అన్నది కూడా నిఘా అయితే తేల్చాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ దీని మీద మాజీ రాజ్యసభ ఎంపీ, బీజేపీ మాజీ రాజ్యసభ ఎంపీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు కూడా మనకి హైకోర్టులో పిల్లేయడం జరిగింది. అది ఈ రోజు విచారణ ఉంది. అది విచారణ రాగానే కూడా దాని గురించి కూడా అప్డేట్ ఇస్తాము. ఆయన దీని గురించి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఎప్పుడైతే ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ కానివ్వండి, లేకపోతే మన టీటీడీ ఈఓ శ్యామలరావు గారు అంతకుముందు ఏం కలపలేదు అని చెప్పారు, ఆ ప్రూఫ్లు కూడా బలంగా ఎవిడెన్సెస్ సమర్పించినట్టు మనందరికీ కూడా తెలుస్తుంది. వైవి సుబ్బారెడ్డి గారు దానిది కూడా రేపు అక్టోబర్ నాలుగున విచారణ జరగనున్నట్లు తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కాకుండా ప్రాయశ్చిత్త దీక్షలు అని చెప్పేసి వీళ్ళందరేమో ఎవరైతే మీరు ఎవరైతే మీద అయితే ఆరోపణలు వేశారో వాళ్ళేమో కోర్టులు విచారణ జరగాలని చెప్పేసి వెళ్తున్నారు. కానీ మీరేమో ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇది ఏ విధంగా కరెక్ట్ అంటారు? ఇప్పుడు మనం తప్పు చేసామనుకోండి, మనం ప్రాయశ్చిత్త దీక్ష దీక్షలు చేస్తాం. కానీ అక్కడ ఏం జరుగుతుంది? తప్పు చేసిన వాడేమో నేను తప్పు చేయలేదని చెప్పేసి కోర్టుకి వెళ్తా అంటున్నాడు. ఇక్కడ ఎవరైనా సరే నాకు అయితే సంబంధం లేదు, తిరుమల విషయంలో తప్పు జరిగింది కాబట్టి నేనైతే దీక్షలు చేస్తా అంటున్నారు. మన హిందూ యొక్క ధర్మం యొక్క సిద్ధాంతం ఏంటి? తప్పు చేసినోడు ఖచ్చితంగా శిక్షించాలి. మనమేమి జీసస్ గాంధీ సిద్ధాంతాలు బౌద్ధ సిద్ధాంతాలు కాదు కదా అందరినీ ప్రేమించమని చెప్పేసి చెప్పడానికి. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాల్సిందేనే కదా మన ధర్మం. మరి ఆ ధర్మం పట్టించుకోకుండా ఈ ప్రాయశ్చిత్త దీక్షలు ఏంటి అని చెప్పేసి పలువురు నేతలు అందరూ కూడా క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ నిజానిజాలు అన్నది తిరుపతి లడ్డూలో కలిసిందా కలవలేదా అన్నది కూడా మనకి తిరుపతి తిరుపతి దేవస్థానం ఆ వెంకన్న స్వామి నిఘా తేల్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.